గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ఓపెన్ హౌస్లో కార్యక్రమంలో కని రెయిన్బో స్కూల్ విద్యార్థులు పాల్గొనగా, వన్ టౌన్ ఎస్ఐ భూమేష్ విద్యార్థులకు పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ ఉండే గదిని, ఎస్ఐలు ఉండే గదులను చూపించి వారు నిర్వహించే విధులను తెలియజేయపరిచారు. అలాగే పోలీస్ స్టేషన్లోకి వాకీటాక్ ద్వారా బెల్లంపల్లి పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి విద్యార్థులు మాట్లాడించారు. గతంలో సెల్ ఫోన్లు వినియోగం లేని కాలంలో వాకీటాక్ ద్వారానే పోలీసులకు సమాచారం చేరవేసేవారని విద్యార్థులకు ఎస్ఐ భూమేష్ వివరించారు. అలాగే ఫ్రెండ్లీ పోలీసింగ్ పై కూడా విద్యార్థులకు అవగాహన కల్పించారు.
Are 500 above 10 challan. That's why any police station, not only traffic police station, total any land police station taken to custody. Okay. Compulsory, you also told to your parents and relatives. Compulsory, all documents, RC, license and insurance, every documents should renewal. Other not renewal, but fine. So you are all told to your parents. ఓకేనా? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఏంటి? ఏమన్నా విన్నారా మీరు ఎప్పుడైనా? ఓకే, వినకపోతేనే బాగుంటుంది, తర్వాత తర్వాత తెలుసుకుంటారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది లేదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఉన్నది. ఎవరికి ఉన్నది? మంచి వాళ్ళకు ఫ్రెండ్లీగా ఉంటారు, చెడ్డ వాళ్ళకి ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. ఒకటి, గతంలో ఫోన్లు ఉన్నాయి మనకు? ఇప్పుడు అందరూ ఫోన్లు ఆపరేట్ చేస్తారా? అందరూ చేస్తారు. చిన్న పిల్లాడు ఫస్ట్ క్లాస్, యూకేజీ వరకు ఫోన్ ఆపరేట్ చేస్తారు. కానీ అప్పుడు ఉన్నాయా? ఫోన్ లేవు. ఏమున్నాయి? వైర్లెస్ సెట్ ద్వారానే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వైర్లెస్ సెట్ ద్వారానే మాట్లాడుకునేది.
Bellampalli repeater responding, sir.
గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఓపెన్ హౌస్ కార్యక్రమం నడుస్తుంది. పిల్లలు మాట్లాడతారు, రెస్పాండ్ కాండి. ఓవర్.
చెప్పమ్మా, మాట్లాడు.
Hello sir, I am Sri Manaswini from Rainbow High School.
ఈరోజు ఓపెన్ కార్యక్రమం.
ఈరోజు ఓపెన్ హౌస్ కార్యక్రమంకి మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి గోదావరిఖని వచ్చాము సార్. ఓవర్.
వెరీ గుడ్ అమ్మా. స్టేషన్ సంబంధించేసి తెలుసుకోండి. అక్కడ సార్ వాళ్ళు చెప్పేస్తారు మీకు. ఏ విషయమైన స్టేషన్ సంబంధించేసి కూడా వాళ్ళని అడగండి. ఓకే, బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని లైఫ్లో మంచి సెటిల్మెంట్.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
ఎస్ఎస్సి 2025 ఫలితాల్లో విశ్వభారతి అగ్రస్థానం. ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ 1. పెద్దపల్లి జిల్లాల్లోని అద్భుత ఫలితాలు సాధించిన విశ్వభారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్. మొన్న ర్యాంకుల్లోనైనా, నిన్న గ్రేడ్స్ లోనైనా, ఈ రోజు మార్కుల్లోనైనా విశ్వభారతిదే ముందంజ. 582 మార్కులతో ఎం జశ్వంత్ టాప్ ఇన్ టౌన్. అంతేకాకుండా వి చరణ్ 564 మార్కులు, ఈ రాజ్ కుమార్ 559, టి కావ్య 558, షయిస్తా 557, ఎల్ వర్ధన్ 556, ఎం నాగదిరార్ 552 మార్కులతో ప్రభంజనం సృష్టించారు. 500 మార్కుల పైగా 38 మంది విద్యార్థులు సాధించిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విశ్వభారతి, నవోదయ, సెయింట్ జోసెఫ్ స్కూళ్ళలో 100% రిజల్ట్ సాధించిన విశ్వభారతి విద్యా సంస్థలు.
గత 32 సంవత్సరాలుగా విశ్వభారతి అధినేత బందారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నడపబడుతూ అఖండ ఫలితాలు సాధిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ 1 గా నిలుస్తున్న విశ్వభారతి విద్యా సంస్థలు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై వెంటనే మా పాఠశాలలో చేర్పించండి. మీరు మీ పిల్లలపై కన్న కలలు నిజం చేసుకోండి. అడ్మిషన్స్ ప్రారంభమైనవి, వెంటనే సంప్రదించండి.